సో పూర్తి స్థాయిలో సర్కారుతో ఢీ, ఇదే నా ప్రజాపాలన అంటే రేవంత్ రెడ్డి అసలు పట్టించుకుంటలేడు. రేవంత్ రెడ్డి అసలు ఈ ధ్యాసలో కూడా లేడు, ఈ సోయిలో కూడా లేడు. రేవంత్ రెడ్డి అంతా కూడా వేరే ఆలోచన ఉంది. రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏ విధంగా ఖజానా నింపుకోవాలనే కోణంలోనే ఉన్నది, ఎట్లా వాళ్ళ పార్టీని స్ట్రాంగ్ చేసుకోవాలనే కోణం తప్ప ఆయనకు పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత యువత మీదనో లేదా నిరుద్యోగుల మీదనో ఉన్నది అనుకుంటే అది పొరపాటే. నేను చెప్తా ఉన్నా కదా, ఇక చూడు, సర్కార్తో డిఎస్సి, బీఆర్ఎస్ సర్కారే బాగుండే సార్, కొలువుల కోసం మేము శాంతియుతంగా నిరసన తెలుపుతున్నాం. మేము అలాంటి అరాచకులకు అరాచకాలకు పాల్పడ ఎలాంటి అరాచకాలకు పాల్పడడం లేదు. మా డిమాండ్లను ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ఇప్పుడున్న కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ సర్కారే బాగుండే. ఇంత నిర్బంధం గతంలో ఎన్నడూ చూడలే. నిరసనను అడ్డుకున్న పోలీసుల కాళ్లపై పడి ఓ నిరుద్యోగి ఆవేదన. నాకు అర్థం కాని విషయం ఏంటంటే పోలీసు వాళ్ళ కాళ్ళ మీద పడాల్సిన దౌర్భాగ్యం, దుర్మార్గం ఇంకోటి లేదు, వాళ్ళ కాళ్ళ మీద పడలేంది. నిజంగా చెప్తున్నా కదా, ఆ డిపార్ట్మెంట్లో మొన్నటి వరకు ఎంత లుచ్చాగాళ్ళు ఉండే, ఓడి రివాల్వర్ పెట్టి అత్యాచారం చేసినోడు ఉండే, ఒక కానిస్టే ఓ ఎస్ఐ గారు పాపం అశ్వరావుపేటలో చేసిన నీతి నిజాయితీ కలిగిన ఓ ఆఫీసర్ చచ్చిపోయే. కావాల కాలవాటు వాళ్ళ పాపాలని మనకత్తే మనకేం దరిద్రం వచ్చింది? వేయకపోతే ప్రజాభవన్, లేకపోతే రేవంత్ రెడ్డి, లేకపోతే సెక్రటరియట్. ఇది మన హక్కులను కాలరాస్తే మనం ఊరుకుంటామా ఏంది? తెలంగాణ ఉద్యమంలో ఎట్లున్నదో అట్లా రావాలే. ఇక దాంతోపాటు ఇక్కడ చూడుర్రి, మొత్తానికి పోలీసుల నిర్బంధంలోనూ నిరుద్యోగుల రణగర్జన, అర్ధరాత్రి ఆందోళన, ఆర్ట్స్ కాలేజ్ వరకు ర్యాలీ ధర్నా, డిఎస్సి వాయిదా పోస్టుల పెంపు కోరుతూ పాలస పాఠశాల డైరెక్టరేట్ ముట్టడించిన నిరుద్యోగులు అడుగడుగునా అడ్డుకున్న పోలీసులు, అరెస్టులు, నిరసనకు కృష్ణయ్య, బీఆర్ఎస్వి నేతల మద్దతు, డిఎస్సి పరీక్షలు యథాతథం, సర్కార్ స్పష్టీకరణ, ప్రభుత్వ మొండి వైఖరిపై నిరుద్యోగుల ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి మూడు నెలలు వాయిదా వేయాలి, ఇరవై ఐదు వేలతోని పోస్టులతో కూడిన మెగా డిఎస్సిని ప్రకటించాలని డిమాండ్లతోని అభ్యర్థులు పోరు బాట ఉగ్రరూపం దాల్చింది. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్ద ఎత్తున తరలివచ్చిన నిరుద్యోగ అభ్యర్థులు కూడా పూర్తి స్థాయిలో కూడా ఆందోళన బాట పట్టిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా అర్థమైందా ఇది ప్రజాపాలననో మరి ప్రజలకు సంబంధించి వ్యతిరేక పాలనో? ఇకనైనా మీరు చూడుర్రి, ఇకనైనా మీకు అర్థమవుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల కోసం ఎవ్వరూ రాయట్లేదు. శాటిలైట్ పత్రికలు, శాటిలైట్ ఛానళ్ళు మిమ్మల్ని చూపించడం లేదు. అంటే తెలంగాణ యువత పట్ల, తెలంగాణ పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుకున్న వ్యక్తుల పట్ల, చదువుకున్న వ్యక్తుల పట్ల ఎంత కర్కశంగా ప్రజాపాలన పేరుతోని మిమ్మల్ని నిర్బంధిస్తున్నారు అనేది ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. నేను చెప్తున్నా కదా, పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది అనేది ఇగో ఇక్కడ ఇగో ఇక్కడ చూడుర్రి.
ఏది పింఛన్లపై దివ్యాంగుల మహాధర్నా. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు ఆరు వేల పింఛన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ దివ్యాంగులు సోమవారం ఇందిరా పార్క్ వద్ద మహాధర్నాకు చేపట్టారు. దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారును పూర్తి స్థాయిలో అమలు చేయాలని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని, ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఏంది అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి పింఛనుకు సంబంధించి వాళ్ళ యొక్క ఆరు వేల పింఛను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి. ఇగో ఈ పక్కనే ఆటో కార్మికుల ఆగ్రహ జ్వాల. ఎన్నికల మేనిఫెస్టోలో ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని, లేని పక్షంలో ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని Telangana auto rickshaw driver union ప్రభుత్వాన్ని హెచ్చరించింది. ఆరు నెలలు దాటినా కూడా ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కరించకపోవడాన్ని నిరసిస్తూ హిమాయత్ నగర్లో రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను కార్మికులు దహనం చేశారు అంటూ కూడా చూడొచ్చు. పంచాయతీ కార్మికుల ఆందోళన. పది నెలలుగా వేతనాలను చెల్లించకపోవడంపై పంచాయతీ కార్మికులు భగ్గుమన్నారు. వందలాది మంది కార్మికులు సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ను సోమవారం ముట్టడించారు. నెలల తరబడి జీతాలు రాకపోవడంతో కుటుంబాలను పోషించలేక అప్పుల పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే వేతనాలు చెల్లించకపోతే పోరాటాన్ని ఉధృతం చేస్తామంటూ కూడా ఇక్కడ వీళ్ళు ఆందోళన వ్యక్తం చేసిళ్ళు. సో పూర్తి స్థాయిలో అర్థమైందా? తెలంగాణలో ఇంత జరుగుతూ ఉన్నా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి మౌనం దేనికి సంకేతం? ఓ పక్కన ఆందోళనలు, ఇంకో పక్కన ఆగ్రహ జ్వాలలు, ఇంకో పక్కన నిరసనలు, ఇంకో పక్కన డిమాండ్లు, ఇన్ని రకాలుగా కూడా జరుగుతూ ఉన్నా కూడా ప్రభుత్వం కట్టడి చేయలేకపోతుంది అంటే ప్రభుత్వ పరిపాలన ఏ స్థాయిలో వైఫల్యం ఉందో కూడా చూడొచ్చు. కనీసం యువతకే న్యాయం చేయని ఈ ప్రభుత్వం ప్రజాపాలనని పెట్టుకోవడమే దరిద్రం అని కూడా తెలంగాణ యావత్తు యువత కూడా అంటున్నది. కేవలం పేర్లు మార్చినంత మాత్రానో లేకపోతే కంచెలు తొలగించినంత